Hello దోస్తులు, welcome back to mana village muchatlu. అందరు ఎట్లున్నారు దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. ఇక ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో దోస్తులు, thank you so much అండి. గిట్లనే మన ఛానల్ని ఆదరిస్తుండండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న కొత్త వాళ్ళకి thank you very much అండి. ఇక అట్లనే మన ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నవి. ఇంతకుముందు ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో చూడరు దోస్తులు. ఇక మన స్టోరీ ఏందనేది మీకు అర్థమవుతుంది కొత్త వాళ్ళు. ఇక మా పాత సబ్స్క్రైబర్లు అయితే ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తుర్రు. ఇక మనకు వీడియోలు ఎప్పుడెప్పుడు పెడతారా అనేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఏందక్క గింత లేట్ చేయబడితే వేసి వీడియోలు ఎంతగానో ఎదురు చూస్తుర్రు మనోళ్ళు, నువ్వేమో గింత లేట్ చేయబడితేవి ఎందుకో ఏమో. అవురా, వీడియోలు చేద్దామంటే ఏదో ఒకటి వచ్చి పడుతుంది. ఏం చేతురా నాయన, మస్తు పనులు అవుతున్నవి, ఎక్కడ కాకుండా అసలు పొద్దు కూడా తెలియకుండా పోతుంది. గట్లా అయ్యింది. ఇగే గిప్పటి నుంచి అయితే వీడియోలు మాత్రము కంటిన్యూగానే వస్తవి, అస్సలు మిస్ కాకుండ్రి దోస్తులు. ఇక మంచి మంచి కంటెంట్లు మేము ముందుకు వస్తున్నాయి. ఇక స్టోరీ మాత్రం చాలా బాగుంటుంది, మిస్ కాకుండా రోజు చూడుండ్రి దోస్తులు. ఇక మీరు గట్లా మిస్ కాకుండా చూడాలి అంటే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అట్లే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కుర్రి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియో చూడొచ్చు. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశం ఎవరు నిర్దేశించింది కాదల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. దోస్తులు, ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 99. ఇక చూస్తుంటే చూస్తుంటే 100 ఎపిసోడ్లకు వచ్చేస్తుంది దోస్తులు. ఇక ఎవరైతే ఇప్పటివరకు మిస్ అయ్యారో ఇక చూడుండ్రి ఖచ్చితంగా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వయమ్మ వయమ్మ, ఇంట్లో ఉన్న నిమ్మడం లేకుండా అయిపోయింది పానానికి. ఒక్కటే పని పని పని. దట్ ఇంట్లో కూర్చుంటే గా పిల్ల కోడలిది ఒక్క పని కాకపోతే ఒక పని ఒకటే పిలుస్తుంది, చెప్పబట్టే చెప్పబట్టే. జర్రసేపు గిడ బయట నన్ను కూర్చుంటే తల్లి నడుము వంపు నీకు ఇస్తలేదు. ఇంతసేపు నన్ను కూర్చుంటే మా అత్త ఎడుక పోయిందని సపడకాకుండా నన్ను కూర్చుంటుంది. వాయమ్మో, గిప్పుడే గింత శాతానం చేపించుకుంటుంటే ఇక పిల్లనో పిల్లగాడో వచ్చినాక ఇక నా కోడలు నాకు సుక్కలే చూపించేటట్టుందిగా. ఇంతగానో మా తల్లి ఓ పని. అయినా పనులన్నీ అలవాటు తప్పినట్టు అయ్యింది. చేస్తుంటే ఒళ్ళంతా నొప్పులు అవుతుంది. ఏడ కూర్చుంటాడా లేవని కూడా శాతనైతలేదు. వాయమ్మ, వయసులో ఉన్నప్పుడు చేసిన పనులు ఇప్పుడు చేయలేకపోతున్నా చూడు.
ఏంద్రో మల్లమ్మ బాగా ఆలోచించుకుంటా గట్లా కూర్చున్నావు? ఒక్కదానే కూర్చున్నావేంద్రా, ఎవరు లేరా తోడుకు?
రావే అవ్వా, రా కూసుందిరా.
ఏంద్రా మల్లమ్మ ఏందో గంత టెన్షన్ టెన్షన్ మీద కూర్చున్నావు ఇంట్లో ఇంటికాడ?
ఏం లేదు తీయే, కూసో నువ్వు. పని తీరిందా?
ఆ తీరింది, ఇంటికాడ ఒక్కదాన్నే ఉన్నా, ఎక్కడ పొద్దు పోతలేదు.
గిట్లా నడుచుకుంటూ వస్తున్నా, నువ్వు అనిపిస్తుంది బయట కూర్చొని ఉన్నావు. ఇంతసేపు కూర్చొని ముచ్చటను పెట్టిపోదామని ఆగిన. ఏమైందో 2-3 రోజుల నుంచి సరిగా పొలం కాడికి పోతలేనట్టే కొడుతున్నావు.
ఆగు బుచ్చావా, ఏడైతుంది, ఇంట్లో పనికే సరిపోతుంది, నా తోట అయితేనే లేదు, బయటికి పోదామంటే అయితేనే లేదు. ఇక ఏం చేతు, ఇక అట్లనే ఇక పని చేసి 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 ఇక బయటికి వచ్చి ఇప్పుడు కూర్చున్న గిట్లా ఇక నువ్వు వస్తేవి.
ఎందుకు నువ్వు ఒక్కదాని ఎందుకు చేస్తున్నావు? మీ కోడలి పిల్ల లేదు?
ఉన్నదమ్మా ఉన్నది, ఇక ఆమె ఆమెకే ఉంది, ఇక ఆమె చేస్తుంది, ఇక నేనున్నా కదా నేనే చేసుకోవాలి ఇక పని.
ఎందుకు ఏమైనా విశేషమా ఏంది?
అవ్వే అవ్వా విశేషమేముంది, గందుకే కదనే గింతగానం దండలాడుతున్నా పని పని అని. వాయమ్మో ఒక్క తిరగ పని అంతా నాకే అవుతుంది. పొద్దున లేచిందంటే చూడు ఇక పని ఇక గీ ఇలా అవుతుంది, గీ టైం అవుతుంది చూడు, పొద్దు వింకుతుంది. పని అంతా చేసుకొని గిట్లా కూర్చుందామంటే టైం దొరకలేదు.
గట్లనా? మనవరాలు నీళ్ళు పోసుకున్నా అదైతే ఎన్నెళ్ళు?
రెండో నెల.
రెండు నెలలకే పిల్లలేసి పనులు చేసుకోక ఎందుకంత నాజూక పెడుతున్నా మరి ఇంట్లో?
ఏం చేతే ఇక డాక్టర్లు చెప్పిర్రంట పిల్లలకు రెస్ట్ తీసుకో, ఇక 3 నెలలు 5 నెలలు దాటిన దాకా ఎక్కువ పని చేయకు అని చెప్పిర్రంట. ఇక అట్లా అని చెప్పి ఇక ఏ పని చేయనిస్తలేడు మొగడు. ఇక ఆ పిల్ల ఏమైనా పని చేస్తే నా మీద మొత్తుకుంటుండు, ఏం చేతు. ఇక అందుకే ఇక కంటికి రెప్పల పొద్దున లేచినప్పటి నుంచి గీయలు అవుతుంది పని అంతా చేసుకునేసరికి, ఒక బుక్కెడు తినేసరికి.
అయినా కోడలు వచ్చినప్పటి నుంచి అన్ని పనులు కోడలామని చూసుకోబట్టే ఇక ఒళ్ళంతా మొద్దు బారినట్టుందిరా మళ్ళా, అందుకే పని అంటే భయం అవుతుంది నీకు.
దేవుకవే అమ్మ నువ్వు బాగున్నావు, ఎందుకు మొద్దు వాడతారే, నేను చేయలేదా ఎన్నాడు?
అయ్యో ఊరికే అలా తీరా, ఎందుకు అంత గరం అవుతావు మరి? ఎందుకు అంతగానం బాధపడుతున్నావు ఎన్నడు పని చేయండి అలాగా? అమ్మో ఇంక మల్లవ్వ గురించి నాకు తెలియదా? అప్పుడేమో పిల్లలు ఉన్నప్పుడు పిల్లలే చేసేది పని అంతా, ఇక ఇప్పుడు కోడలు వచ్చింది కోడల మీద చేసింది మొత్తము. ఈ ఆడింత ఈడింత ముచ్చట పెట్టుకుంటా పొలం కాడుకోతుంది, పనులు చేపిస్తుంది, గాడ కూడా చక్కగా చేయదు అది. ఇక గంత మొద్దు వారిన వాళ్ళు ఇప్పుడు కోడలు నీళ్ళు పోసుకోగానే పిప్పి వెళ్తున్నట్టుంది బిడ్డకి బాగా. ఇక చూడు ఒక్కటే బాధపడుతుంది ఇలా కూర్చొని ఒక్కటి.
ఏమైంది అవ్వా ఒక్కదానివే మాట్లాడుకుంటున్నావు అక్కడ మళ్ళీ?
ఏం లేదురయ్యా, ఎంత కష్టం వచ్చే నీకు అని ఆలోచిస్తున్నా. నేను వచ్చి ఇంతసేపు అయ్యే అనితేది ఇంకా రాలేదు, అందరూ ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటే ఎప్పుడో ఊరికొచ్చేది పిల్ల, ఇంకా రాలేదు.
ఇక ఆ పిల్ల నేను మొన్న ఇక మొత్తం అలా చేయనంతా ఇక మంచిగా చేయించుకుంటుండే, ఇక ఇయ్యాల కూడా జరంతా ఉంది పని అని చెప్పేసి పోయింది. ఇంకా చేసుకొని వస్తుందేమో, ఇంకా జర అయితే వస్తారేమో పట్టు మంది అందరు ఇంకా ఊళ్ళకి.
అన్నట్టు ఒక విషయం అడగాలి రా మల్లావా.
ఏంది చెప్పు.
గా పిల్ల మన ఊరికి వచ్చిన గా పిల్లగా ఉంచుకుందంట కదా?
ఏమోనే నాకేం తెలుసు, నీకు బాగానే షోల పడ్డది, నీకెవరు చెప్పిర్రే?
గిట్లనే గాఢంగా పోతుంటే మంది మాట్లాడుకుంటే పోతుంటే చూస్తే ఇక ఈ పిల్ల మంచిగా గనువంచుకున్నట్టుంది, ఇక మంచిగా తిరుగుతుంది, మంచిగా ముచ్చట పెడుతుంది, గల ఇంట్లో పనిపోతున్నా పనేసి అని అనబట్టే ఇక పిల్లగాడు కూడా ఇంటి దిక్కు బాగానే వస్తున్నాడు కదా. ఇక పిల్లలు అన్ని రోజులు ఇంటి దిక్కే పోయిందంట గట్లా అనుకుంటుర్రే మంది, నువ్వు ఎట్లా ఇంటి ముంగట్నే ఉంటావు కదా నీకు తెలిసే ఉంటుంది అని చెప్పి అడుగుతున్నా, నిజమేనా అని. ఏమోనే మరి ఆ పిల్లగాడు ఎప్పుడు ఇక్కడనే తిరుగుతాడో మరి ఏముంటుంది. ఏంతో ముచ్చట, పొద్దుగల పూట బల ముద్ద కూర్చొని మల్లవ్వ గబుచ్చవ్వ కూర్చొని ముచ్చట పెట్టబట్టే చెవులు చెవులు కోరుకుంటున్నట్టు కదా దగ్గర దగ్గర కూర్చొని. వచ్చే అనితొచ్చే, చూడు చూడు
ఏమైంది మల్లవ్వ? అమ్మో బాగానే చూడబడుతుంది నన్ను, నేను రాగానే ఆపుతిరి, ఏం మాట్లాడుకుంటారు? రా రా, ఏం లేదు కానీ రా.
ఏంది పిల్ల నీ గురించి మేమేం మాట్లాడుకుంటాము, ఏముంది మాట్లాడుకో నీకే.
మరి నన్ను చూసుకుంటా ఆపుతిరి ముచ్చట.
ఇయ్యో మల్లవ్వ ఒక్కటే పని చేస్తుందంట, గంతగానే ఎందుకు చేస్తున్నావు పిల్ల అని అడిగితే ఓ ముచ్చట చెప్పబట్టే గదే మెల్ల చెప్తుంది ఎవరన్నా వినగల అని చెప్పి. ఇక నువ్వేమో వచ్చి ఏమైందమ్మా గంత గుసగుస పెట్టబడుతుంది అనబట్టివి.
సరే తీయే, నాకు పని ఉంది, మాట్లాడుకోరి మాట్లాడుకోరి, చాలా టైం అయ్యింది, ఇక పనన్న చేసుకుంటా పోయి.
ఏడుకో చేస్తున్నావు పిల్ల?
ఇంకేడుకోతనే పొలం దిక్కు పోయి వస్తున్నా, ఏడు పనులు ఆనే ఉన్నాయి, జరా పొలము నీట్గా చేపించి దున్నిస్తా ఇక అట్లా అని చెప్పేసి పోతున్నా. ఇలా అయితే అయిపోవు కానీ ఇంకా కొంచెం ఉంది, ఇంకా రేపైతే అయిపోతుందో ఏమో.
గట్లనా, బాగానే కష్టపడుతున్నావు. నీ మొగనికి ఎట్లుంది, మంచిగా అయిందా పానం?
మంచిగానే ఉన్నాడే.
ఇగో ఏందనిత వస్తొస్తనే ఈడ ముచ్చట పెడతా పడితివి. ఎంతసేపు అవుతుంది నేను నీకోసం ఎదురు చూడబట్టి, నీ ఫోన్ ఏమో కలవదాయే, ఎంతసేపు ఫోన్ చేసినా రింగ్ అయితలేదు. ఇక ఏం చేతువు, అక్కడ ఇక్కడ తిరుగుతున్నా. గింతసేపు అనే పొలం దిక్కే పోతున్నా అన్నావు, జరా టైం చూసుకొని ఇంటి దిక్కు రావా చెప్పు.
ఏమైందండి, వండి పెట్టే పోయినా కదా, వేసుకుని తినొచ్చు కదా, ఏం అవసరం పడ్డది నాతోటి?
ఏ టైం చూసినావా ఎంత అవుతుందో. ఇక ఇప్పుడు చూస్తే చూస్తే 6 గానికి వచ్చింది. గింత మెల్లగా వస్తావే, మన పొలం కాడికే పోయినావు. 5 గంటల వరకు వస్తుంటివి ఎప్పుడైనా, ఇప్పుడేమో గంట లేట్ అయిపోయింది. ఇక నేను ఏమనుకోవాలి, ఇది ఎక్కడ పోయింది, ఏమైంది దీనికి అని చెప్పేసి నాకు టెన్షన్ కాదా?
ఏందయ్యా నువ్వు భలే మాట్లాడతావు, మన పొలంలో ఓ గంట ఎక్కువ చేస్తే ఏమవుతుంది? అప్పుడంటే నువ్వు మంచిగా ఉంటుంటివి, మెల్లగా పోయి చేసుకుంటాను ఇద్దరం ఆలుమొగలం అనేసి ఒక గంట లేటుగా కూర్చొని చేసేదాని. ఇంకా ఇప్పుడు నీకు ముందే పానం మంచిగా లేదు, ఇక ఒక్కదానే చేసుకోవాలి, అందుకే ఒక గంట లేట్ అయ్యింది. అయితే ఏమాయా చెప్పు, పానం ఎట్లుంది రమేష్?
ఆవు పిల్లగా, ఎన్ని రోజులైతుంది నీ ముఖం చూడక, ఎట్లుంది పానము?
మంచిగానే ఉంది అవ్వా. ఇక జర ఇప్పుడు మంచిగానే కుదుట పడ్డది. ఇంక నేను కూడా రేపటి నుంచి పొలం కాడికి పోవాలి మెల్లమెల్లగా.
ఏందయ్యో అప్పుడే మంచిగా అయిపోయింది, పొలం కాడికోవాలి అనబడితివి. ఏమొద్దు నేను చూసుకుంటా, ఇంకా లేని పొంది తెచ్చి నా నెత్తి మీద పెడతావా ఏంది? ఇంక ఇప్పటికే మనం పడుతున్న ఇబ్బందులు చాలు, మళ్ళీ నిన్ను ఆడికి ఈడికి తిప్పుకుంటా కూర్చోవాలంటే నాతోటి కాదు. నువ్వు మంచిగానే ఉన్నా లేకున్నా సరే నువ్వు ఇంట్లోనే ఉండు, నేను అన్ని పనులు చేసుకొచ్చుకుంటా.
చూసినావా పిల్లగా, నీ పెళ్ళానికి నువ్వంటే ఎంత ప్రేమ ఉంది. అమ్మో నేను ఊసబెట్టి సాత్తా అంటుంది. ఇక ఆరోగ్యం మంచిగా లేదు, వద్దు ఏడికెళ్ళకు అని చెప్పబట్టే.
ఏం ప్రేమనో ఏమోనే, నాకైతే ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదు. ఒక్కసారి కూడా నేను ఇంట్లో ఉండకుండా పోయేటోని. ఈ పానం గిట్లా అయినాక ఇంట్లో కూర్చోవాలంటే అయితేనే లేదు. ఏం చేతు చెప్పు.
ఇక ఏం చేస్తావు మరిది, అట్లా అట్లా పోయిరా పొలం దిక్కు, పని చేయకున్నా సరే కానీ ఇంక ఇద్దరు కలిసి అట్లా అనిత నువ్వు పోయిరండ్రి. ఇంక ఇంట్లోనే కూర్చుంటే బెజార్ వస్తుంది అంటున్నావు కదా, నీకు చేతనైనంత వరకు అడుండు, చేత కాకపోతే ఇంటికి వచ్చేసేయి.
వామ్మో అట్లా వచ్చిందంటే ఇంకా ఏం లేదు. నేను ఇక ఎట్లా కలిసేది ఆదిని? రోజు ఆది పొలం దిక్కొస్తాడంట. ఇక అట్లా ఆయన చూసిండనుకో, గిడ పొలం కొన్న విషయం 2-3 రోజుల నుంచి వస్తున్నావే, నీకు తెలిసే తెలిసి ఉంటుంది, ఇంకా ఒక్క మాట నాకు చెప్పలేదేంది అంటాడు. ఇక మొత్తం అది బయటపడ్డా పడుతుంది. ఎందుకు వచ్చిన బాధ, ఆయన రాకుంటుంటే మంచిగా ఉంటుంది. ఇంట్లో పోయినాక ఎట్లనో అట్లా చెప్పి మేనేజ్ చేస్తా. ఇంకా ఇప్పుడైతే ఏదో ఒకటి చెప్పుకొని ఇంట్లో తోలుకపోతా. వీళ్ళతోటి అన్నీ చెప్తున్నాడు ముచ్చట కూర్చొని అండ్లవాడి. ఇక వాయ్యా ఎంతసేపు నిలబడతావు, పా వచ్చినా కదా. నువ్వు బయటికి ఎందుకు వచ్చినావు? నేను వచ్చినాక ఇంట్లో ఉంటే ఏమవుతుంది, చల్ల గాలి పెడుతుంది పాప.
సరే అవ్వా పోతున్నా.
పోరి పోరి.
పెద్ద బైరూపుల ఆడి తయారయ్యింది ఈ అనిత. మొగుడు వచ్చి నిలబడి ముచ్చట పెడితే దీనికి ఏం నొప్పాయే? ఎట్లా తోలుకుపోతుంది చూడు.
ఎవరి భయం వాళ్ళకే పట్టు, ముచ్చట్లల్లా ఏం బయట పడుతుందో అని దాని భయము అని మాత్రం తోలుకొని పోయింది లోపలికి మొగన్ని.
అబ్బో పిల్లగాడు అడిగింది కరెక్టే. గిది 5 గంటల దాకానే చేస్తుంది అలా పొలంలో పనులు, ఇంకా తొందరగా ఇంటికి వచ్చేస్తుంది. గట్లాంటిది ఇలా ఆరైనా రాలేదంటే మరి ఏం చేసిందో ఎవరికి తెలుసు.
అంతే అంటవారా? నీకు అన్నీ తెలుసు కానీ చెప్తలేవులే బయటికి.
తెలుసు కానీ నిజంగా కళ్ళతోటి మొత్తం అయితే ఏం చూడలేదే, ఖాళీ మాటల వరకే చూసినా గంతే నడుస్తుంది అనుకుంటున్నా నేను. అందుకే నీతోటి ఏ విషయం చెప్తలేను.
ఏమైతారా చెప్పొచ్చు కదా నాకు కూడా.
మా పొలంలోకి పనికి రావే అంటే ఒక్క పూట కూడా రావు, గముసలో చుట్టే తిరుగుతావు ఇంటికాడ కూర్చొని, వస్తే ఏమవుతుంది మరి? ఇక అగ్గి ముచ్చట్లన్నీ గిడ కూర్చొని ఏం పెడతాను చెప్పు. పొలంలో అయితే అన్ని ముచ్చట్లు పెట్టుకోవచ్చు. ఇంకెవరిది ఏమవుతుంది, ఎవరింట్లో ఏం జరుగుతుంది అన్నీ బయట పడతాయి పొలం కాడ. గాడికి రావే అంటే రావు, ఇంటికాడ కూర్చొని ముచ్చట పెట్టాలంటే ఇంటికి వచ్చినాక ఎవరికి ఏం పనులు ఉండవా అని నీకు చెప్పుకుంటా కూర్చోనీకే.
గంతే అంటావా మల్లవ్వా?
అవే మరి గిప్పుడే చేతగానట్టు చేయబడితివి. నలుగురిలో రావాలి, నలుగురిలో కూర్చోవాలి, నలుగురిలో పనులు చేసుకోవాలి, పొలాలల్లా అన్ని ముచ్చట్లు బయట పడతావి. నీ ఇంట్లో ఏమవుతుందో నాకు తెలుస్తుంది, నా ఇంట్లో ఏమవుతుందో నీకు తెలుస్తుంది, పక్కల ఇంట్లో ఏం జరుగుతుందో అన్నీ తెలుస్తాయి ముచ్చట్లు. గీడ కూర్చొని ముచ్చట పెట్టాలంటే ఎవరికి తీరుకుందే? ఇవాళ రేపు పొద్దంతా పనుల పోతుర్రు, వస్తుర్రు, వండుకొని తింటుర్రు, పంతుర్రు, పొద్దున్న లేస్తుర్రు, మళ్ళీ ఉరుకుతుర్రు, ఇంకా పత్తులు తీయబోతుర్రు. ఓయమ్మో ఇప్పుడు పత్తులు తీయనీకి పోతే మంది కూడా దొరుకుతలేరు చూడు, 500-600 ఇస్తే కానీ పోతలేరు. గట్లాంటిది మంచి ఇంట్లో కూర్చుంటున్నావు నువ్వు. గా పొలం దిక్కు పోయి ముచ్చట్లు పెట్టుకుంటా చేసుకుంటే కాదా పని? మా పొలంలో పోరాదే పనికి.
సరే పట్రా వస్తా గాని ఎందుకట్లా? అమ్మా బుచ్చ వచ్చినట్టుంది మల్లవ్వ తానికి ముచ్చట బాగానే పెట్టబట్టే. ఏం బుచ్చావా, శాండ్రోజులకు బుద్ధి పుట్టింది మల్లవ్వ తానికి వచ్చి ముచ్చట పెట్టబడుతుంది. అవ్వురయ్యా ఎక్కడ పొద్దు పోతలేదు, ఏం చేతు? ఆ పనులన్నీ అయిపోయినాయి, పొద్దున ఇంకనే చేసుకుంటే ఎక్కడ దోస్తలేదు, ఇంటి పక్కన ఎవ్వరు లేరు, పిల్లలందరూ కూళ్ళకు పోతుర్రు, ఏం చేతు చెప్పు. అందుకని చెప్పేసి గీడికి వచ్చి నా కూర్చుందాం జరసేపు అన్న ముచ్చట పెడదామని. పొద్దున మళ్ళా వస్తుంటే చూసినా ఇంటికన్నా ఉన్నట్టు అనిపించింది, అందుకే గిట్ల పోత పోత కనిపిస్తే ముచ్చట పెడదామని వచ్చి కూర్చున్నా. గట్లనా?
ఏంది అవ్వ అయిపోయిందానే పొలంలో పని?
చేసి వస్తుంరయ్యా, ఇప్పుడే వస్తున్నాము.
ఏడుదాకా వచ్చింది పని?
ఇక అయితేనే ఉంది, మస్తు అలిగింది కదరా పత్తి. వాయమ్మో ఇంకిద్దరు మనుషులు అయితే మంచిగా ఉండరయ్యా. ఎన్ని రోజులు చేస్తాము, మాకు ఒళ్ళంతా ఇట్లా వంగబడ్డం, పొయ్యి వంగబడ్డం అంటే ఇప్పటిదాకా గదే పని అయ్యింది చూడు. మధ్యలో ఇంత తిననీకి లేచినాము గంతే, మస్తు పత్తి వలిగింది. వాయమ్మో ఇంకిద్దరిని పెట్టరయ్యా మందిని. అన్నట్టు అనిత వచ్చిందా?
గిప్పుడే వాయే ఇంట్లోకి, మొగడొచ్చి తోలుకవాయే ఆమెని.
ఓయమ్మో ఏమాడితే తల్లి, ఏడ వదులుతలేదు కదా, ఏడ మనుషులు కనిపిస్తే దాన్నే ముచ్చట పెట్టబట్టే అది. ఆ కాంతోటి ఏగా అది కాంతోటి ఏం ముచ్చటనే తల్లి. ఓయమ్మో సిగ్గు పోయింది నాదైతే. గా పిల్ల గట్లనే నాకు అస్సలు తెలియదే తల్లి.
అవునా, ఏమైందే?
ఏమో చెప్పబట్టే బక్కవ్వ ఇనిపియకపాయే నాకు సరిగ్గా. గా పిల్ల గురించే నానిత గురించి. అవ్వురా జర్రాగురయ్యా, నేను దగ్గరకు వస్తా, ఏందో నాకు కూడా చెప్పురు గాని. ఓయమ్మ ఒక్కటారుండే ఎన్ని చూసినామో, పొద్దంతా పొలంలోనే ఉన్నారే ఇద్దరు. ఎన్ని ముచ్చట్లు పెట్టిరంటే నా షోలతోటి విన్నానే తల్లి. ఇంత పని చేసుకున్నాడు, ఇక్కడ అక్కడ చెవ్వేసుడు. ఓయమ్మో ఏమి కైకలు పకపకలు, ఓ దేవుడు ఎన్నడూ చూడలేదే గిట్లాంటి వేషాలు నేను.
సై ఏ ముసల్దానా, ఎక్కడ పోతే అక్కడనే పోతావేంది? ఇంత కరమాకు పట్టుకొస్తా అని చెప్పి గాన్నే నిలబడి ముచ్చట పెట్టబడితివి రా.
సరే మల్లవ్వ, ఇక ముసలోడు ఏం చెప్పనియడే, ఆకలి అవుతుందంట, పొద్దున వేసిపోయిన కూర నచ్చలేదంట ముసలోనికి, ఇక మధ్యాహ్నము తిననే తినలేదు, ఇప్పుడు ఇంత సారన్న పెట్టు అని చెప్పి కరమాకు కోసం పంపించింది తల్లి. నేను వచ్చిన ముసలోడు ముచ్చట్లు పెడుతుంటే తిడతాడు, ఇక నీకు సారి చెప్తుంది గాని ఇక నేను పోతానే, జరంత కరమాకి రాదురా.
సరే ఓ ఓ తెచ్చుకోపో, గడి ఇంటెంకల్నే ఉంది చూడు, తీసుకోపో చెట్టుకు.
ఏంద్రయ్యా చెప్తా చెప్తానే గట్లూరికి గబక్కావా, నాకెవరు చెప్తారే, నీకంటే గా పిల్ల చెప్తుంది గాని.
పక్కింటోళ్ళ ముచ్చట్ల దూరాలంటే భలే పానం వస్తుంది కదే అవ్వా.
అంతే కదనే. సరేరా, నేను రేపటి నుంచి మీ పొలంలో పత్తి పోతా, నేను కూడా కూలి మరి 600 ఇయ్య రాదురా నాకు కూడా.
బాగున్నవే గ బక్క వాళ్ళకే ఇస్తలేను గంత, నీకు గంత ఇయ్యమంటే కింద ఇచ్చిత్తు 500 అయితే ఇస్తా చూడు, చేసుకోర్రి. ఇక మస్తు రోజులుంది నా దాంట్లోనే, ఆడతానికి ఈలతానికి పోయే అవసరం ఏం లేదు, ఇక చేసుకో. 500 మస్తు అవుతుంది. కానీ నేనేదో ఉట్టిగా మాట వరుసకి అంటే ముసలి ఉట్టిగా కూర్చుంటుంది ఇంటికాడ అని చెప్పి ఇక 600 ఇయ్యమంటే ఏకేంచిస్తే నీకు ఒక్కదానికి ఇస్తే అందరికి ఇవ్వాల్సి వస్తుంది. ఇక రేపు 2 రోజులు అయినాక అనిత కూడా వస్తుంది, ఇక దానికి కూడా ఇవ్వాలి. 500 500 తీసుకోర్రి. ఇక ఓనైతే ఓ మరి.
ఇక నువ్వు రావే మా పొలములకు.
ఇంకేడొత్తుని అమ్మ, నా కొడుకు ఇంటికాడ ఉన్నప్పుడు వస్తా కానీ ఇప్పుడైతే ఓర్రి, ఇక మీరే చేసుకోర్రి.
సరే సరే తీ మరియా, నాకు కూడా రేపు విషయాలు ఏంటి ఏంటి అనేది తెలుస్తుంది నా పొలంలో పనికి పోతే. పోతా మళ్ళా ఇక.
పో పో. చూడు గా ముసలిది ఎన్ని రోజులు పిలిస్తే ఇంటిది కూడా మళ్ళీ చూడలేదు. ఇక పక్కింటల ముచ్చట్ల కోసం అయితే ఉరికొచ్చి కూసునే ఈ ఒక్క మాట చెవిలో పడంగానే బిడ్డ దెబ్బకి పత్తి చేనులకు పనికొస్తా అని చెప్పబట్టే ఆలిల ముచ్చట్లు తెలుసుకొని చూడు ఎంత బలాటం అవుతుందో కడుపులా. ఇంకా ఎప్పుడెప్పుడు వినాలో అన్నట్టుంది ముసలిదానికి. ఇంక ఇప్పటి నుంచి మంచిగా చేను కాడికి పనికి వస్తుంది పాటు, నాకు కూడా నిమ్మలమైంది.
అత్తమ్మ వత్తమ్మ.
ఏందిరా?
ఎంతసేపు అవుతుంది అత్తమ్మ నేను నిన్ను విలువ పట్టి వస్తూనే లేవు ఇంట్లోకి, ఏడిపోయినావు?
నేనేడిపోయినా రయ్యా, గీడనే కూర్చున్నా మన ఇంటి ముంగట. అగొక బక్కవా కరమాకు కోసం వచ్చింది తెంపుకొని పో అని చెప్తున్నా.
అరే కొద్దిగంత ఏదైనా స్నాక్స్ చేసిస్తావేమో అని చెప్పి పిలుస్తా ఉన్నా, వస్తూనే లేవేంది అత్తమ్మ?
గవేంటివో నాకు చేయనీకి రాదు పిల్ల, నువ్వు గవన్నీ అడుగుతావేంది? జరాన్ని పాలు కాగబెట్టి ఇమ్మంటే ఇస్తా తాగదు కానీ గవి చేయనీకి రాదు నాకు.
సరే నువ్వైతే ఇంట్లోకి రా. నాకు నోరే మంచిగా లేదత్తమ్మ, నాకేమన్నా చేసి పో తిననీకే.
నువ్వైతే ఇంట్లోకి వా, ఈడ బయట అన్ని ముచ్చట్లు చెప్పాలా ఏంది నీకు? నాడు ఇంట్లోకి పోయినాక చెప్పుదు కానీ ఏంటిదో. ఇప్పుడు చెప్పు ఏం కావాలి?
నాకు జొన్న రొట్టె తినబుద్ధి అవుతుంది అత్తమ్మ, చేసి పెట్టవా?
నేను చెయ్యా.
మొహం మీదనే చెయ్యను అని ఎలా చెప్తుంది చూడు మా అత్త. లేక లేక నాకు జొన్న రొట్టె మీద బుద్ధి పుడితే ఆమె ఎట్లన్నది చూడు. అదే మా అమ్మాయి ఉంటే ఇట్లా అందున ఎంబడే చేసి ఇస్తుండే.
ఇగో నేను ఇప్పుడే చేసి ఇయ్యను, రేపు పొద్దున లేచి ఇంత పిండి విసుక్కొని చేసుకొని తిను. తినాలనిపిస్తే ఇప్పుడు చేసుకొని తిను ఒక రొట్టె.
కడుపులా వికారంగా అనిపిస్తుంది అని చెప్పేసి అడిగిన ఒక జొన్న రొట్టె అయితే చేసిస్తే తినుకుంటా కూసుండు అనుకున్నా, కానీ ఈమె ముఖం మీదనే చెప్పేసింది నేను చెయ్యా అని చెప్పి.
ఎవరు చేస్తాడు ఊరికే ప్రతిదీ చేయాలంటే? చేసుకొని తినాలి. నాకు పెట్టుకొని కూర్చుంటుంది అన్నిటికీ. నాకు నచ్చినప్పుడు నేను తినాలనుకున్నప్పుడు చేస్తా జొన్న రొట్టె. ఈమె చెయ్యి అనంగానే అడగంగానే నేను చేసి పెట్టాలంట.
ఓకేనంటే అడిగిన మా అత్తమ్మకి నేను అసలు ఇప్పుడు అడిగి నాకు మనసంతా నారాజ్ చేసుకున్నా, బాధ బాధ అవుతుంది అడిగితే గిట్లా అన్నది ముఖం మీదనే.
అమ్మయ్య, సీరియల్స్ స్టార్ట్ అయినాయి, చూసుకుంటా కూర్చోవాలి మంచిగా.
ఈయన వచ్చే టైం కూడా అయ్యిందిలే, ఇంకెప్పుడు అడగను అత్తమ్మకి రొట్టె చేసిమని చెప్పి. ఇట్లా చెప్పే చూడు ముఖం మీదనే చెప్పే కోడలు బాధపడుతుంది, లేక లేక అడిగింది ఒక్క రొట్టెనే కదా చేసిస్తా అనకపాయే. ఇక అదే మా అమ్మాయినుంటే గిట్లా నన్ను బాధ పెట్టునా, నా బిడ్డ కడుపుతో ఉంది తినబుద్ధి అయ్యిందేమో అడిగింది అని ఎంబడే చేసి పెట్టేది. అందుకేనేమో అత్తమ్మ అవ్వదు అమ్మ అత్తవ్వదు అని అంటారు. గది ఈ విషయంలోనే అర్థమయ్యింది నాకు కూడా. ఇంకెప్పుడు అడగొద్దు అత్తమ్మకి రొట్టె చేసి అత్తమ్మ ఒకటి తినాలనిపిస్తుంది అని అడిగినంతలా గింత అర్థం చేసుకోకుండా ముఖం మీదనే చెప్పింది.